Hi friends, welcome back to our channel. నేను మీ అరుణ్ కుమార్, మీరు చూస్తున్నారు స్మార్ట్ అరుణ్ బ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అందరికీ ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క మంచి పనులు అన్నీ కోరుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మనము dharmapuri టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు dharmapuri టెంపుల్లో ఈరోజు తెప్పోత్సవం జరుగుతుంది. చాలా బాగుంటుంది తెప్పోత్సవం. దాన్ని కవర్ చేయడానికి ఈరోజు వీడియో తీస్తూ ఉన్నాను. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కంటెంట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కనిపిస్తుందంతా మనకు గంగా స్థానం, గంగా ప్రాంగణం అన్నట్టు. చాలా అంటే చాలా వెహికల్స్ ఉన్నాయి. మాకు ఇప్పుడు దేవుని గుడి దగ్గర పోవడానికి ఎంత లేదన్నా దగ్గర దగ్గర ఒక వన్ కిలోమీటర్ నడవాల్సి వస్తుంది. వీడియో అయితే ఫాలో కండి.
గంగా స్నానం చేసిన తర్వాత గుడికి వెళ్ళే మార్గ మధ్యంలో ఇలా గోవిందనామాలు బొట్టు పెట్టే వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు. అండ్ మా పిల్లలు చూడండి ఏ విధంగా గోవిందనామాలు బొట్టు పెట్టించుకుంటున్నారు. మాకైతే పది రూపాయలు ఛార్జ్ చేశారు. ఈ మధ్య కాలంలో చాలా ట్రెండ్ అవుతున్న న్యూస్ ఏదైనా ఉంది అంటే అది బెట్టింగ్ యాప్స్. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు తమకు వచ్చే ఆదాయం సరిపోక సరిపోవట్లేదో మరి ఎక్కువైందో తెలియదు కానీ మొత్తానికైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ తన సబ్స్క్రైబర్లు అయితే తల్లిదండ్రులను సబ్స్క్రైబర్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ బెట్టింగ్ యాప్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, బాగా సంపాదించని చెప్పేసి మనల్ని మోటివేట్ చేస్తూ ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు మాత్రం కార్లు, బంగ్లాలు, ఇల్లు అలా కొనుక్కుంటున్నారు. ఇది ఇలా చేయడం చాలా తప్పు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఈరోజు ఆ వీడియోలు తీసి మీరు పెట్టిన తర్వాత వాళ్ళు చాలా లాస్ అయిపోతూ ఉన్నారు. ఇలాంటివి మాత్రం చేయకండి.
దేవుని గుడి దగ్గర చేరుకున్నాం. చాలా అంటే చాలా రష్ ఉంది. దాదాపు ఒక టూ టూ త్రీ అవర్స్ పడేలా ఉంది ధర్మ దర్శనానికి దారి అయితే. స్పెషల్ ఎంట్రీ దర్శనం యాభై రూపాయలు మాత్రం ఉన్నది. అది కూడా గంట రెండు గంటలు పడుతుంది. చాలా అంటే చాలా రష్ ఉంది. చూడండి, నేను రష్ ఏ విధంగా ఉందో చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూడండి రష్ అయితే ఏ విధంగా ఉందో. చాలా అంటే చాలా దారుణంగా ఉంది రష్. అసలు కాలు పెట్టేంత సందు కూడా లేదు. అండ్ ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అయితే ఘనంగా నిర్వహించడంలో వాళ్ళ పాత్ర అనేది చాలా కీలకంగా ఉంటుంది. సో అంతేకాకుండా ఇప్పుడు నెక్స్ట్ మనము ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో ఉపయోగించే ఆ యొక్క దేవుణ్ణి ఏ విధంగా అలంకరిస్తున్నారో ఇప్పుడైతే చూసేద్దాము. మీరు వీడియో అయితే ఫాలో కండి.
ఫ్రెండ్స్, దర్శనం చేసుకొని ఎప్పుడైతే బయటకు వచ్చేసాను. దాదాపు త్రీ అవర్స్ అయితే పట్టింది ఫ్రెండ్స్ దర్శనానికి. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. భక్తులు మాత్రం విపరీతంగా తోచుకుంటున్నారు ఒకరి మీద ఒకరికి. చిన్న పిల్లలకైతే బాగా అంటే బాగా అవస్తుంది. మొత్తం అయితే ఊపిరి రాలేదు. ఒకనొక క్షణంలో ఏంది పరిస్థితి దారుణంగా ఉంది అనుకున్న స్థితికి అయితే వచ్చినాం. మొత్తానికైతే ఆ దేవుడి దేవాలయం అయితే అందరైతే గట్టెక్కించాం, సేఫ్ అయితే వచ్చేసాం అందరం, ఎవరికి ఏం కాకుండా. సో నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, స్వామివారి ఒక తెప్పోత్సవ కార్యక్రమం ఉంటుందని. ఆ తెప్పోత్సవ కార్యక్రమం సంబంధించిన ఒక దేవుణ్ణి పల్లకిని అయ్యవాళ్ళందరూ దగ్గరుండి అలంకరిస్తున్నారు. ఆ వీడియో కూడా క్లిప్ తీశాను, చూడండి ఎలా ఉంటుందో. ఆ కోనేరు ఆ కోనేరు దగ్గర అందరూ ఊరేగింపుగా తీసుకుపోయిన తర్వాత అక్కడ ఆ భక్తులు చప్పట్లతోని కోలాట మాటలతోని ఆ దేవుడి మీద ఆ తమలపాకుల దండతోని మరియు ఆ తమలపాకు దండ మధ్యలో పది రూపాయల నోటు కానీ వంద రూపాయలు అంటే ఎవరికి తోచినంత వాళ్ళు ఉన్న దాంట్లో ఆ యొక్క దేవునికి స్మరించుకుంటూ ఆ దేవుని మెడలో వేస్తారు. చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మన దేవుని తెప్పోత్సవంలో పాల్గొనే దేవుని ఏ విధంగా అలంకరిస్తూ ఉన్నారో. ఇక మీకు కనిపిస్తుందో చూడండి, తమలపాకులకు వంద రూపాయలు పెట్టయితే ఇక్కడ దేవుని మెడలో అయితే వేశారు. ఇది ఎందుకు వేస్తారంటే చాలామంది భక్తులు తమ మొక్కున్న కోరికలను తీరడానికి తమలపాకులకు వాళ్ళ దగ్గర ఎంత ఉంటే అంత అమౌంట్ని ఆ తమలపాకులకు దండకు వచ్చేసి ఆ దేవుని మెడలో వేస్తూ ఉంటారు అన్నమాట తెప్పోత్సవ కార్యక్రమంలో. అండ్ చాలా బాగుంటుంది ఇది. ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇందులో ఇంకొక ముఖ్యమైన ఘట్టం ఉందండి. ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో భాగంగా మోసుకెళ్లే ఈ పల్లకిని గంగపుత్ర జాతికి సంబంధించిన బోయవారు అనే వాళ్ళు ఈ యొక్క పల్లకిని మోస్తారు. అదే తప్ప వాళ్ళే తప్ప ఇంకా వేరే వాళ్ళు దీన్ని మోయరు. ఇప్పుడైతే ఈ యొక్క దేవుణ్ణి మనల్ని ఈ యొక్క కోనేరు దగ్గరికి అయితే తీసుకెళ్తా ఉన్నారు. బ్రహ్మ పుష్కరిణి అని ఉంటుంది. సో ఈ పుష్కరిణి దగ్గర తీసుకుపోయి అందులో పడవలో పెట్టేసి ఈ యొక్క ఆ దేవుణ్ణి అయితే తెప్పోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమాన్ని చూడడానికి చాలామంది భక్తులు తెలంగాణ రాష్ట్రం నుంచి కాకుండా మహారాష్ట్ర ఇతర సరిహద్దు ప్రాంతాల నుంచి అయితే ఈ యొక్క dharmapuri లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకొని చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క స్వామివారి సేవలో పాల్గొనడానికి ఈ మాతా భక్తులు అయితే ఈ మాతా భక్తులు ఈ యొక్క స్వామివారి ముందర తెప్పోత్సవ కార్యక్రమం జరిగే ముందర కోలాటం ఆడుతూ ఈ యొక్క స్వామివారితోని ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఐదు గుళ్ళలో ఐదు చుట్టూ తిరిగి ఈ యొక్క భక్తుల కోరిక నెరవేరుస్తూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకుంటారు. చాలా బాగుంటుంది. మనం మాట్లాడుకునే లోపే ఇక్కడ ఆ యొక్క స్వామివారు ఆ తెప్పోత్సవ కార్యక్రమానికి హాజరు కావడానికి పడవలు అయితే పెడుతున్నారు. చూడండి ఆ విజువల్స్ ఏ విధంగా ఉన్నాయో. చాలా కష్టపడి తీస్తాం వీడియో, ఏ వీడియో తీసినా కానీ. సో చూడండి, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఆ సౌండ్ చూడండి ఏ విధంగా దద్దరిల్లిపోతుందో. చాలా అంటే చాలా బాగుంటుంది.
dharmapuri నివాస ఉగ్ర నరసింహ గోవింద, dharmapuri నివాస ఉగ్ర నరసింహ గోవింద, కొత్త నరసింహ కొబ్బరి బెల్లాలు గోవింద, కొత్త నరసింహ స్వామి కొబ్బరి బెల్లాలు గోవింద, కొత్త నరసింహ స్వామి కొబ్బరి బెల్లాలు గోవింద.
చూసారా ఫ్రెండ్స్, క్రౌడ్ వాయిస్ అయితే ఎంత దారుణంగా ఉందో. ఇప్పుడు ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఐదు గల్ గదుల్లో నుంచి ఫస్ట్ గది నుంచి అయితే ఈ యొక్క దేవుడి తెప్పోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది. చూడండి అక్కడ గంగపుత్రుడు ఏ విధంగా కష్టపడుతూ ఉన్నారో, చాలా అంటే చాలా దారుణంగా కష్టపడుతూ ఉంటారు ప్రతి సంవత్సరము. వాళ్ళతో పాటు మాతా భక్తులు కూడా చూడండి ఏ విధంగా కోలాటం ఆడుతూ ఈ యొక్క స్వామివారిని తెప్పోత్సవ కార్యక్రమంలో భాగంగా అలా కోనేట్లో సేద తీరుతున్నాడు స్వామివారు. భక్తులకు ఆ దర్శనాన్ని కల్పిస్తూ ప్రతి ఒక్కరు సంతోషంగా ఆటపాటతో గోవిందనామ స్మరణలతో ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు ప్రతి సంవత్సరం.
గోవిందా గోవిందా.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ సంబంధించిన వీడియో చాలా ఉన్నాయి, ఒకసారి మీరు విజిట్ చేయండి. అండ్ అందరు సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి.
గోరెల్లో నీళ్ళు ఎవరు తాగరాదు, నెత్తి మీద మాత్రమే.